Hi viewers, welcome to Vision5TV. Super star Rajinikanth తన సినిమాల్లో ఎక్కువగా ఉపయోగించే బాబా ముద్రతో పాటు బొటన వేలును చూపుడు వేలు కలిపి ఉండే ముద్రను ఎప్పుడూ ఉపయోగిస్తారు. అయితే దీనికి ఒక కారణం ఉందట. సూపర్ స్టార్ రజనీకాంత్ 1975లో కమల్ హాసన్ నటించిన అపూర్వ రాగన్ సినిమాతో తెరంగేట్రం చేసి ఎన్నో హిట్స్ ఇస్తున్నారు. మొదట్లో రజనీ సినిమాలో విలన్గా చిన్న పాత్రల్లో మాత్రమే నటించాడు. కానీ అతను భారతీరాజా 16 యావత్తినీలేలో కమల్తో నటించి అదరగొట్టాడు. 1978లో కమల్తో పలు చిత్రాల్లో నటిస్తూ దర్శకుడు భాస్కర్ దర్శకత్వంలో భైరవిలో నటించి సూపర్ స్టార్గా మారారు రజనీకాంత్. రజనీకాంత్ స్టైల్, స్పీచ్, చేసే ప్రతి పని ఆయన అభిమానులకు ఎంతగానో ఆకట్టుకుంటుంది. అది అలా ఉంటే రజనీకాంత్ బొటనవేలు ఎప్పుడూ బొటనవేలి కలిపి ముద్ర వేయడం మీరు గమనించి ఉంటారు. ఇది చాలా ఫోటోలో, సినిమాలలో మనం చూసాం. ఎందుకు ఇలా చేస్తున్నారంటే యోగా నిపుణుల అభిప్రాయం ప్రకారం రజనీకాంత్ అనుసరించే చేతి ముద్రను చిన్ముద్ర అంటారు. ఇలా చేయడం వల్ల మెదడులోని నరాలు మెరుగ్గా పనిచేస్తాయి. దీంతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తద్వారా మెదడు ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది కోపం, నిద్రలేమి మరియు తలనొప్పిని తొలగిస్తుంది. ఈ విధంగా మనం ఈ పాదముద్రలో కూర్చున్నప్పుడు అది మన నరాలను శాంతింపచేస్తుంది, మనల్ని దృష్టి మార్చకుండా చేస్తుంది. అందుకే యోగా సమయంలో ఈ ముద్రను ఉపయోగిస్తారట. ఇక రజనీకాంత్ సినిమాల విషయానికి వస్తే తాజాగా జైలర్ అనే సినిమాతో పలకరించిన సంగతి తెలిసిందే. నెల్సన్ దర్శకత్వం వహించగా భారీ అంచనాల నడుమ ఆగస్టు 11న గ్రాండ్గా విడుదలైంది. తమన్నా హీరోయిన్గా చేసింది. ఎప్పటిలాగే రజనీకాంత్ తన స్టైల్, లుక్స్ అండ్ డైలాగ్స్తో వావ్ అనిపించారు. దీనికి తోడు అలరించే థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టాయి. ఇక ఈ సినిమా పాజిటివ్ టాక్తో ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు 90 కోట్లకు పైగా గ్రాస్ ఓపెనింగ్స్ను అందుకుని వావ్ అనిపించింది. దాదాపుగా 7 ఏళ్ల తర్వాత రజనీ సినిమా బాక్సాఫీస్ను ఓ రేంజ్లో షేక్ చేసిందని అంటున్నారు ట్రేడ్ వర్గాలు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 600 కోట్లకు పైగా గ్రాస్ను వసూలు చేసి వావ్ అనిపించింది. జైలర్ విషయానికి వస్తే థియేట్రికల్ రన్ పూర్తి అవడంతో ఈ సినిమా సెప్టెంబర్ 7 నుంచి అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇక ఈ సినిమాకు అనిరుద్ సంగీతం అందించారు. జాకీ ష్రాఫ్, శివరాజ్ కుమార్, నాగేంద్ర బాబు, రమ్యకృష్ణ, సునీల్, వసంత్ రవి, యోగి బాబు కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాలో రజనీకాంత్ పవర్ఫుల్ రోల్లో కనిపించారు. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ గ్రాండ్ లెవెల్లో నిర్మించారు. ఇక జైలర్ కథ విషయానికి వస్తే టైగర్ ముత్తువేల్ పాండియన్ అనే రిటైల్ జైలర్ చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. జైలర్ తప్పిపోయిన తన కొడుకు అర్జున్ కోసం వెతికే క్రమంలో ఏం జరిగింది అనేదే మూల కథ. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.